Hello friends, welcome to Bebakka vlogs. Series మొదలెడుతున్నాను. ఆడవాళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటాను అన్నమాట ఇవాళ నుంచి. ఇవాళ ఫస్ట్ డే ఏంటంటే ఆడవాళ్ళు సహనం శక్తి, దీని గురించి టాపిక్. ఇవాళ రోజుకు ఒక్కొక్క టాపిక్ మీద మాట్లాడుతున్నాం, చిన్న చిన్న వీడియోలు పెట్టుకుంటున్నాం. కానీ 31 రోజులు ఒక సిరీస్ మీద ఆడవాళ్ళ గురించి అందరూ ఇంత చిన్న చూపు చూస్తారు కదా ఆడవాళ్ళంటే. ఇది అంటే ఇప్పుడు కొంచెం మారింది అనుకోండి, కానీ ఏమైనా కూడా కొంచెం మనం డామినేట్ చేయాలని చాలామంది చూస్తారు కదా. అందుకని తప్పకుండా వినండి, మనంలో మార్పు తెచ్చుకొని మనం కూడా ఒక శక్తి స్వరూపంలో అని చూపించుకుందుకి చాలా బాగా పనికొస్తుంది. చిన్న ముందు కొంచెం స్టార్టింగ్లో చెప్తా. ఒక అమ్మ ఉందనుకోండి, ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా కూడా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉంటుంది. తల్లి, భార్య, చెల్లి ఎవరైనా కావచ్చు. మీరు అనుకోవచ్చు సహనం ఒక చేతకాంతనం అని, కానీ కాదు. సహనం అన్నది బలహీనత కాదు, ఆడవాళ్ళలో దాగి ఉన్న శక్తి. అసలు మీరందరూ చెప్పండి, వీడియో విన్న వాళ్ళందరూ కూడాను ఆడవాళ్ళ సహనం మీద మీ కామెంట్ ఏంటో చెప్పండి చూద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపేణా తెలియజేయండి, మనకి తెలుస్తుంది. అందరూ ఆడవాళ్ళు చెప్పండి, మగవాళ్ళు చెప్పండి, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్లో ఆడవాళ్ళ సహన శక్తి మీద మీ అభిప్రాయం ఏమిటి? Welcome అండి వీడియోలోకి. ప్రతి ఇంట్లోనే ఒక శక్తి ఉంటుంది, అదే ఆడవాళ్ళ సహన శక్తి. చాలామంది దీన్ని బలహీనంగా చూస్తారు. అసలు నిజ రూపం ఏంటంటే అండి, ఆడవాళ్ళలో దాగిన సహనంలోని పెద్ద శక్తి రూపం, అది అద్భుతమైన శక్తి. ఆడవాళ్ళు చూడండి, పొద్దునే నిద్రలేస్తారు. అందరికన్నా ముందు లేచేది ఇంట్లో ఆడవాళ్ళే ఎక్కువగాను. ఎక్కడో ఈ రోజుల్లో కొంచెం బద్దకిష్ట ఆడవాళ్ళు ఉన్నారు కానీ, లేదంటే ఈ రోజుల్లో కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళకుంటే అలా లేస్తారు అనుకోండి. లేచి గబగబా తను చక్కగా రెడీ అయిపోయి పిల్లలకి కానీ భర్తకు కానీ లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ డబ్బాలు ఇవ్వాలి కదా. ప్రతి వయసులో ఉన్న పిల్లలైతే, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే లంచ్కు, బ్రేక్ఫాస్టు, తర్వాత ఏమిటది పిల్లల్ని స్కూల్కి సిద్ధం చేస్తుంది, భర్తను ఆఫీస్కి అన్నీ అందించేసి తనే అన్నీ తనే ఇంట్లోని ఏదో అష్టావధానం శతావధానం చేస్తున్నాడు. ఇటు పిల్లలతోటి అటు భర్తతోటి, అటు అదే టైం పని వాళ్ళు వస్తారు, వాళ్ళతోటి పని చేయించుకోవాలి కదా. వాళ్ళకు ఓ టైం ఉంటుంది, వాళ్ళు అదే టైంలో వచ్చారనుకోండి, అవతల వాళ్ళతో చూస్తూ చేస్తూ వాళ్ళతో పనులు చెప్తూ చేయించుకోవాలి. అసలు వంట, బ్రేక్ఫాస్ట్ ఇవి చేసిన తర్వాత వాళ్ళందరికీ డబ్బాలు కట్టాలి, అన్నీ ప్యాక్ చేసి ఇవ్వాలి. ఆడపిల్లలు ఉంటే జడలు వెయ్యాలి, మగపిల్లలు చిన్నవాళ్ళు అయితే క్రాఫ్ దువ్వాలి, వాళ్ళ స్నానాలు చేయించాలి, స్కూల్ యూనిఫామ్లు, షూసు ఎన్ని ఉంటాయండి. ఆడది పొద్దున్న లేచి అష్టావధానం శతావధానం అంటే ఇదేనేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎలా చేసామో ఆ రోజుల్లో నిజంగాను. ఇప్పుడు ఎన్నో సదుపాయాలు వచ్చాయి, అప్పట్లో ఇన్ని సదుపాయాలు కూడా లేవు. చేత్తో బట్టలు ఉతుక్కునేవాళ్ళం, వెట్ గ్రైండర్ ఉండేది కాదు, మన మిక్సీలు వచ్చాయి, మిక్సీలో రుబ్బుకునేవాళ్ళం. ఇలా రకరకాలుగా కష్టాలు పడ్డాం. కానీ అందుకే పైన ఏ ఆడదైనా కూడా అండి, తనకి తను టైం కేటాయించుకోదు. అందరికీ పని చేసిద్దామా, అందరికీ హెల్ప్, అందరికీ అన్నీ అందేయా లేదా అంటూ తన శక్తినంతా త్యాగం చేసి మరీ పనిచేస్తుంది. అందరి కోసం అన్నీ త్యాగం చేస్తుంది ఆవిడ. సహనంతో అన్నీ భరిస్తుంది. నోరిప్పి మాట్లాడదు. సాధారణంగా ఏ ఆడపిల్లను ఎవరైనా ఒక చిన్న మాట అంటే చాలు కూలిపోవచ్చు మనిషి. ఆ మనిషే కదా ఆవిడను, కూలిపోవచ్చు. కానీ ఎప్పటికీ అసలు మాట జవదాటనివ్వకుండా, ఎవరేమన్నా మా మనసులో పెట్టుకొని మొహం మీద చిరునవ్వు చెరగకుండా సహనంతో మౌనంగా దాటేస్తుంది. అంతేగాని తిరిగి సమాధానం చెప్పదు. ఆడదాని సహనం వల్లే ఇల్లు సజావుగా సాగుతోందండి. సహనం అంటే భయపడ్డం అనుకుంటున్నారా? భయపడ్డం కాదు. సహనం అంటే లోపల ఉన్న బలం. ఎంత బలం అంటే ఆడదానికి ఎంత బలం ఉందో దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. అంటే బలం అంటే కొట్టేసి తిట్టేసి ఏదో యుద్ధాలు ముష్టి యుద్ధాలు అంటారు చూసారా, అలాగా అది కాదు. మానసిక బలం చాలా ఎక్కువ ఆడదానికి. ఈ ఆడవాళ్ళ సహనం వల్లేనండి ఎవరితో గొడవలు వచ్చినా కుటుంబంలో కానీ లేకపోతే సమాజంలో కానీ ఇంట్లో పని వాళ్ళతో కానీ ఎవరితో గొడవలు వచ్చినా కూడాను సంబంధాలన్నీ కూడా బలంగా నిలుస్తాయి. ఎందుకు? ఆడదాని సహనం వల్లే నిలుస్తాయి. అసలు ఒక తల్లి ఉందనుకోండి, ఆ తల్లి పిల్లల యొక్క తప్పుని సహిస్తుంది. అందుకే వాళ్ళు ఎదగలుగుతున్నారు పైకి. భార్య భర్తతోటి సహనం చూపిస్తుంది కాబట్టి ఆ కుటుంబం కలిసిమెలిసి ఉండగలుగుతుంది. సహనం బలహీనత అనిపించవచ్చు వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి. దిగువ పడకుండా అంటే దిగజారిపోకుండా ఎంతో చక్కగా నిలబెట్టేది ఆడదే. ఆడదానిలో ఉన్న ఆ శక్తి మాత్రమే. ఒక అమ్మాయికి చిన్న వయసులో పెళ్లి చేశారు, చాలా కష్టాలు ఎదుర్కొందండి. భర్తకి జీతం తక్కువ, ఉమ్మడి కుటుంబం, కుటుంబం పెద్దది. ప్రతి ఒక్క కష్టాన్ని సహనంతో ఎదుర్కొంది. ఆవిడ పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు చక్కగా చదువుకొని మంచి వృద్ధిలోకి వచ్చి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. అది ఎవరి వల్ల? ఈవిడ సహనం వల్లనే. పిల్లలు కూడా గ్రహిస్తే అది ఎంతో బాగుంటుందండి. పిల్లలు ఒక్క మాట అమ్మతో అంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఏమిటా మాట? వీళ్ళ పిల్లలు, ఈవిడ పిల్లలు అన్నారు, అమ్మ నువ్వు ఆ రోజు సహనంతో ఉండబట్టే కదా ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నాము, లేకపోతే మేము ఎక్కడుందో అసలు, మాకు చదువు వచ్చినా నాన్న అంత కష్టపడి సంపాదించిన సంపాదన తక్కువ, మన ఇంట్లో కుటుంబ సభ్యులం ఎక్కువ, కానీ నువ్వు ప్రతీదీ కూడా చాలా జాగ్రత్తగాను మెయింటైన్ చేస్తూను ఓపికగా సహనంగా ఉన్నావు. ఈరోజు మమ్మల్ని ఈ పొజిషన్లోకి తీసుకొచ్చింది నువ్వేనమ్మా, నువ్వు ఆ రోజు అంత సహనంగా ఉండబట్టే అన్నారు. అనగానే తల్లికి ఎంత ఆనందం వేస్తుందండి. ఎవరైనా పిల్లలండి వింటే గనక మీ తల్లులతో ఒక్కసారి వారానికి ఒక్కసారి నీ మాట అంటుండండి, ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే మీ వల్లేనమ్మా, నీ వల్లేనమ్మా అనండి. ప్రతి తల్లి ఎంత సంతోషిస్తుందండి.
తల్లి సపోర్ట్ లేకపోతే ఒక్క తండ్రి వల్ల మీరు ఎవ్వరూ పైకి రాలేరు. అది మటుకు గుర్తుపెట్టుకోండి. చూస్తున్న పిల్లలు చూస్తే మటుకు, లేదు పెద్దవాళ్ళు చూసినా ఈ వీడియో మీ పిల్లలకి వినిపించండి. తల్లి యొక్క గొప్పతనం ఏమిటి, తల్లి యొక్క సహనశక్తి ఏంటి, ఇవన్నీ కూడా చూస్తే వింటే వాళ్ళకన్నా ఐడియా వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ వీడియో చూసినా దయచేసి మీ తల్లులకి, అమ్మా నీ సహనశక్తి వల్ల నువ్వు మమ్మల్ని ఇంత దాన్ని చేసావు, నాన్నకి తక్కువ జీతమైనా, అది తక్కువ జీతం ఎక్కువ జీతం కూడా అవుట్ ఆఫ్ క్వశ్చన్, ఇక్కడ మనకు అక్కర్లేదు. ఎక్కువ జీతం ఉన్నా పిల్లలు చెడిపోవచ్చు, కానీ పిల్లలను కంట్రోల్లో పెట్టి చదివించి మంచి పొజిషన్లో పెట్టిందంటే తల్లిదేనండి. ఎందుకంటే తండ్రి బయటికి వెళ్ళి కష్టపడి సంపాదించేవాడే తప్ప ఇంట్లో బాధ్యత అంతా తల్లిదే ఉంటుంది. వాళ్ళు చెడిపోతున్నారా, బాగున్నారా, చదువుతున్నారా, చదవట్లేదు, ఇవన్నీ చూసేది ఎవరు? తల్లే. కాబట్టి తల్లిని ఎప్పుడూ గౌరవించండి, ప్రేమించండి. ఆవిడకు మంచి మాటలు రోజు వారానికి ఒకసారో ఒక మంచి మాట చెప్తూ అమ్మ గురించి ఒక మంచి మాట అమ్మ దగ్గరే మాట్లాడండి, బయట వాళ్ళ దగ్గర అక్కర్లేదు, అమ్మ దగ్గరే మాట్లాడండి. ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. అలా మీరు చెప్పడం వల్ల ఏంటంటే ఇలాంటి మాటలే ఆవిడ సహనానికి ఒక గౌరవాన్ని ఇస్తాయి. ఎంత సహనంగా పెంచినా ఎంత చేసినా లాస్ట్ నువ్వేం చేసావులే అమ్మ, నాన్న డబ్బు తెస్తావు నువ్వు చదివించావు అలా అనకండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి తల్లి పెంచుతుంది తప్ప తండ్రి పెంచుతాడు, చూస్తాడు, కానీ అతను బయట మాత్రమే. కానీ మిమ్మల్ని డీప్గా పరీక్షించి పరిశీలించేసేది ఎవరు? తల్లి మాత్రమే. కాబట్టి ఆవిడ సహనానికి ఒక గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మాటలు ఏమన్నా రోజుకో ఒకసారో వారానికి ఒకసారో తల్లి గురించి తల్లి దగ్గర ఒక మంచి మాట చెప్తూ ఉండండి. ఇవండి నేను వాళ్ళు చెప్పదలుచుకున్నవి. అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఆడవాడి సహనం బలహీనత కాదు, శక్తి. ఒక ఇల్లు నిలబెట్టడానికి, కుటుంబం ముందుకు వెళ్ళడానికి, సమాజం సజావుగా నడవడానికి కారణం అదేనండి. ఆడదాని సహనమే ఇవన్నిటికీను. ప్రతిదీ సమాజంలో కూడా, ఇంట్లో కూడా, ఎక్కడ చూసినా ముందు ఆడదే. అందుకే అంటారు కదండి, ముందు దేవత ఎవరు? మాతృదేవోభవ అంటారు. అందుకనే కానీ ఎప్పుడు కూడా ఆడవాళ్ళ సహనాన్ని తక్కువ అంచనా వేయకండి. వింటున్న ఆడవాళ్ళందరూ కూడా మాకేమీ లేదు, మాలో ఏమీ లేదు, మేమేమీ చేయలేకపోయాం అనుకోకండి. మన సహన శక్తి వల్ల మన పిల్లల్ని అంత పెంచి పెద్ద చేసామంటే ఎంత గ్రేట్ అండి. ఎంత మంచి పొజిషన్లో పెడుతున్నాం పిల్లల్ని. ఎక్కడెక్కడెక్కడ దేశాలంబటి వెళ్ళినా కూడా మనకి మంచి పేరు తెచ్చేటట్టు పెడుతున్నాము. వాళ్ళు ఇక్కడున్న వాళ్ళైనా, ఇండియాలో ఉన్న వాళ్ళైనా మంచి పొజిషన్, పిల్లలు మంచి పొజిషన్లోకి వెళ్తున్న కొద్దీ తల్లికి తండ్రికి గుండెల్లో చెప్పలేని గర్వం వస్తుందండి, మనసులోంచి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచి మంచి పొజిషన్లోకి వెళ్తారు, ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి, జీతాలు బోనస్లు అని ఏవేవో తీసుకుంటూ ఉంటే, అమ్మ ఇవి వచ్చాయి, అమ్మ నాన్నగారు ఇవి వచ్చాయని చెప్తే మనకి ఎంత గర్వంగా ఉంటుంది. మనకి ఈ టైంలో ఈ వయసులో డబ్బు అక్కర్లేదు, తిండి కూడా పెద్దగా తినము, చాలా కొంచెం తింటాము, మనకి ఇంకేం కావాలండి. కానీ చివరిదాకా మనం మనశ్శాంతిగా హాయిగా పడుకున్నామంటే మంచి నిద్ర పట్టి ఎప్పుడూ కూడా మనసులో చింతన లేకుండా సంతోషంగా ఉంటున్నామంటే పిల్లల వల్లే ఉండగలమండి. ఇంకా భర్త చేసిన తప్పులన్నా కొన్ని కొన్నిటి బాధపడి భర్తతో విముఖతంగా మాట్లాడకుండా ఉండగలుగుతాము, తన్ని దూరం చేస్తాము, ఏదో ఒకటి చేసుకుంటాం. కానీ పిల్లల్ని మటుకు వాళ్ళు ఎన్ని చేసినా కూడాను మనసులోనే పెట్టుకుంటాం. వాళ్ళు ఇంకా ఇంకా వాళ్ళ తప్పులు పెద్ద అయ్యాక కూడా తప్పులు చేసినా సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం, దిద్ది వాళ్ళని పైకి తీసుకురావడానికే ప్రయత్నం చేస్తాం. అంతేగాని ఎప్పుడూ కూడాను పిల్లల్ని దూరం చేసుకోం మనం ఆడవాళ్ళం. కాబట్టి ప్రతి ఆడది కూడాను మీ పిల్లలు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్తున్నప్పుడు వాళ్ళని మీరు చక్కగా ఏదో కంటికి పాపలా కాపాడినట్టు మనస్సులోనే దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోండి. వాళ్ళని పొగడకూడదు కాబట్టి, ఎందుకంటే ఆయుక్షీణం అంటారు. పిల్లల్ని ఎక్కువగా పొగిడితే ఆయుక్షీణం అంటారు. ఒక్క మాట, చాలా గర్వంగా ఉంది నాన్న నిన్ను చూసాక ఇవాళ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరికైనాను చాలా గర్వంగా ఉంది, నువ్వు ఈ పొజిషన్లోకి వెళ్ళడం చాలు, నా జీవితం ధన్యం అయిపోయింది, నేను ఇంత సంతోషంగా ఉన్నాను నాయన అని చెప్పండి. వాళ్ళు ఏమైనా మంచి గుడ్ న్యూస్లు చెప్పినప్పుడు చాలు. మిగిలినవన్నీ కూడా మీరు ఎవరికి చెప్తారు? మీకు ఏం చెప్పాలన్నా ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకు అంటే నరుడి కంటే నల్లరాయి బద్దలవుతుందని, ఎవరు ఎలా ఏడుస్తారో తెలియదు, లేకపోతే ఎవరు ఏం వెక్కిరిస్తారో తెలియదు. ఇవన్నీ మనకు అనవసరం. అసలు మనం వెళ్ళి మనకి ఇచ్చింది ఎవరు? ఆ భగవంతుడు. ఆ భగవంతుడి దగ్గరే మీరు కన్నీరైనా సంతోషమైనా ఏదైనా చెప్పుకొని కృతజ్ఞతలు చెప్పుకోండి. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పుకోండి. రోజు మా పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇచ్చి మంచిగా కాపాడినాయనా అని కృతజ్ఞతలు ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోండి, ఇవ్వమని అడుగుతూ ఉండండి, ఇంకా పైకి వెళ్ళాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడ క్వశ్చన్ ఇందాక లేసాను కదా, దానికన్నా ఈ క్వశ్చన్ ఇంకా ఇంపార్టెంట్, లాస్ట్లో అడిగే క్వశ్చన్. మీరు ఎవరైనా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి వాళ్ళ సహనానికి ధన్యవాదాలు చెప్పారా పిల్లలు? ఆడవాళ్ళు ఎప్పుడైనా కూడాను నా కొంచెం మనసులో చిన్న గర్వంతో నా కొడుకులు నా పిల్లలు ఇంత పొజిషన్లోకి వెళ్ళారని దేవుణ్ణి కృతజ్ఞతలు చెప్పుకున్నారా? చెప్పలేదనుకోండి. ఆడవాళ్ళందరూ దేవుడి కృతజ్ఞతలు చెప్పుకోండి అంటే చెప్పగా చాలామంది చెప్తారు, తెలియక చెప్పకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే పొరుగు వాళ్ళకి, ఇరుగు వాళ్ళకి, పొరుగు వాళ్ళకి, ఇంట్లో కజిన్స్కో అక్క చెల్లెలకో చెప్పుకుంటారు. వాళ్ళు ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీరు చెప్పవలసింది దేవుడికి. దేవుడికి చెప్తే దేవుడు ఇంకా ఇంకా మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.